నెల్లూరు నగరంలోని సరస్వతి నగర్, ఏసీ నగర్ నందు వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో తొలుత వినాయకుని పూజ చేసి అనంతరం కార్యక్రమాలను ప్రారంభించారు. యువసేన యూత్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా వినాయక చవితి వేడుకలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో యువసేన యూత్, ఏసీ నగర్ మిత్రమండలి సభ్యులు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా ఏసీ నగర్లో పాత పోస్ట్ ఆఫీస్ సెంటర్లో గణేష్ ఉత్సవం జరుపుతున్నాము. యువసేన యూత్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. పై కార్యక్రమానికి ముఖ్య అందర పై కార్యక్రమాన్ని అందరి అతిథులు మాకు సహకరించారు. మా ఫ్రెండ్స్, మా యూత్ అందరు కలిసి మాకు చిన్ననాటి స్నేహితులు అందరూ కలుసుకొని ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాం. ఏసీ నగర్లో ఎంఎస్ఎం స్కూల్ కాడ ఇప్పుడు కుదిరింది. ఈ వినాయకుడు ఆశీస్సులు మాకు అందరికీ, మా మిత్రులకి, మా ఫ్రెండ్స్కి, అందరికీ, ప్రజలందరికీ కూడా ఇలాంటి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. మొన్నే అనుకుంది కాబట్టి ఇంత గ్రాండ్గా చేయబోతున్నాం. నెక్స్ట్ సంవత్సరం ఇంకా భారీ ఎత్తున చేస్తాము. మాకు సహకరించిన దాతలకి అందరికీ ధన్యవాదాలు. యువసేన యూత్ తరఫున అందరికీ ధన్యవాదాలు.
నెల్లూరు పాత పోస్ట్ ఆఫీస్ సెంటర్లోని యువసేన యూత్ సెంటర్లోని వాళ్ళ ఫస్ట్ కార్యక్రమం జరుగుతుంది గణేష్ ఉత్సవం. ఈసారి బాగా ఎక్కువగా చేసి మా పాత ఫ్రెండ్స్, మా మిత్రులు, పాత వాళ్ళు అందరూ వచ్చేసి ఇంకా అభివృద్ధి చెందాలని, ప్రతి సంవత్సరం ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇది మధు గారి ఆధ్వర్యంలో బాగా జరుగుతున్నది. రేపు అన్నదాన కార్యక్రమం జరుగును. అటు శివనిత్య కళానిలయం నుంచి డ్యాన్స్ ప్రోగ్రాం కూడా జరుగును మూడో రోజు.
Brother, brother.